Hello అండి, ఇప్పుడు నేను seeds పెట్టుకుంటున్నానండి. మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇవి చూడండి, చుక్కకూర విత్తనాలు, బెండలు, ఇవి గుట్ట చిక్కుడని ఇచ్చారండి. నేను ఈ మూడు నేను కొనుక్కొచ్చానండి, తెప్పించాను అంకుల్ చేత. ఇవి మొన్న నూర్జహాన్ మేడం గారు ఒంగోలు వచ్చి కొంతమందికి seeds ఇచ్చారండి. ఇప్పుడు కొంచెం ఈరోజు ఏందో చల్లగా అనిపిస్తుంటే పెడదామని చెప్పి చూస్తున్నా. అయితే ఇందులో కొన్ని కొన్ని ఉన్నాయి, నేను ప్లేట్ తెచ్చుకోవటం మర్చిపోయాను పైకి. ఇవి కొన్ని కింద పెడుతుంటే గాలికి పోతున్నాయి. ఇందులో సొర, బీర, మునగ, ఇది చిక్కుడు ఉన్నాయి. రెండు రకాల చిక్కుళ్ళు ఇచ్చారు. బీర రెండు రకాలు ఇచ్చినట్టున్నారు. ఇలా పప్పాయ అవి వచ్చినాయి. మునగ నాలుగు విత్తనాలు వచ్చినాయండి. ఇంకోటి ఫ్యాషన్ ఫ్రూట్ seeds వచ్చినాయండి. ఇవన్నీ కొన్ని కొన్ని పెడతానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. టబ్బులు రెడీ చేసుకున్నానండి. ప్రస్తుతానికి ఒక ఆరు టబ్బులు ఇక్కడ రెడీగా ఉన్నాయి. అటు పక్క ఒకటి ఖాళీగా చేసుకున్నా. వీటిల్లో పెడతానండి, ఇప్పుడు చూపిస్తానండి. ఇదిగండి, ఇక్కడ గుట్ట చిక్కుడు పెట్టానండి. నాలుగు విత్తనాలు పెడుతున్నాను. ఒక టబ్బుకి వచ్చి ఫోర్ seeds పెడుతున్నానండి. ఇది ఈ టబ్బుకి కూడా రెండు టబ్బులకి ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు విత్తనాలు పెట్టానండి. చూడండి, మీకు చూపిద్దామని అలా పెట్టాను. ఇవి అండి గుమ్మడి అండి, ఒక రెండు ఇక్కడ రెండు రెండు పెడుతున్నా. ఇవి ఎట్లా పెట్టినా వస్తాయండి. సొర అండి రెండు. ఇవి చిక్కుళ్ళు, ఈ వైట్ విత్తనాలు ఇవి రెండు వచ్చినాయి, రెండు తీసుకున్నానండి. ఇంకా రెండు ఉన్నాయి ఇందులో. ఇవి నూర్జహాన్ మేడం గారు ఇచ్చారు. మేడం గారికి చాలా చాలా thanks అండి. ఇవి బతికి మొలిసి మనం పెంచి కాయలు కాపించాలని కోరుకుంటున్నా. వాతావరణం కూడా సహకరించాలండి మనకి. ఎండలు అయితే తగ్గట్లేదు. నూర్జహాన్ మేడం గారు చాలామందికి మీరు seeds ఇస్తున్నారండి. అసలు మీరు మంచిగా అందరూ పెంచుకోవాలి, మంచిగా ఉండాలని చెప్పి మీరు seeds ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు నేను కూడా ఇట్లా పండించి ఇవి బతకాలి, బతికి మొలిసి బతికి కాయలు కాసి ఒక కాయన ఇత్తనాలకి వదిలిపెడితే నేను కూడా పది మందికి ఇవ్వాలండి. ఇదిగండి దీంట్లో సొర పెట్టుకుంటున్నానండి. ఇట్లా రెండు పెడుతున్నా. ఇలా ఈ మాకు ఉడతలు గోల చేస్తున్నాయి. దేవుడి దయవల్ల అన్నీ మంచిగా రావాలని కోరుకుంటున్నానండి. ఈ ఇది ఒక్క సీడే వచ్చిందండి ఆ కవర్లో. ఇది కూడా ఇందులోనే పెట్టేస్తున్నా. బతికితే మంచిగా ఇక్కడే ఉంచనులేండి. ఇవి ఈ అల్లుకున్నాయి. ఎందుకంటే మనకి అక్కడ అది ఉంది కదా, పందిరిలాగా వేస్తున్నాను కదా, అక్కడికి మార్చుకుంటానండి తర్వాత. అవి కొంచెం సర్దాలి. సరే ప్రస్తుతానికి మనం ఇప్పుడు seeds అయితే పెట్టుకోవాలి కదా అని చెప్పి పెడుతున్నానండి. ఇవన్నీ ఇక్కడ ఒంగోలులో తీసుకున్న seeds అండి. గుట్ట చిక్కుడు నాలుగు పెడుతున్నా. మీరు కూడా ఇంకా పెట్టుకోండి అండి. వాతావరణం చల్లబడుతున్నట్టుంది. ఈరోజైతే చల్లగా ఉందిలే అని చెప్పి వచ్చాను తీసుకొని seeds. రోజు అనుకుంటాను, మళ్ళీ ఎండ చూసి భయం వేస్తుంది. కొద్దిగా లోతులోనే పెట్టండి, ఒక ఇంచు లోతుకు పెట్టుకుంటే సరిపోద్ది. ఇవి కూడా ఇది ఒక రకం గుమ్మడి అండి, ఇది ఒక రకం గుమ్మడి. ఈ రెండు ఇక్కడ పెట్టాను. బెండలు ఇంకో దాంట్లో పెడతానండి. ఇక్కడ ఈ బీర విత్తనాలు పెడతానండి, ఒక రకం పెడతా ఇక్కడ. ఇవి మేడం గారు ఇచ్చినవి. కొంచెం నిన్న అన్నీ పీకేసేసి శుభ్రం చేసుకున్నానండి. ఇవి మంచిగా రావాలి. ఇంకా ఈ రెండు రకాలు దీంట్లో పెడతానండి. సపోటా చెట్టు ఉంది, దీనిలో పెడతాను, వస్తాయిలేండి. వచ్చి మనకి కాయలు కాయాలండి.
విఘ్నేశ్వరుడు ఈరోజు ఏరువాక అని అంటున్నారు. ఏరువాక రోజు పెడుతున్నాను seeds. మంచిగా రావాలని కోరుకోండి అందరూ, మీరు కూడా పెట్టుకోండి. ఒక ఫైవ్ seeds బెండలు ఇక్కడ పెడుతున్నానండి. నిన్న చెప్పాను వీడియోలో. గోంగూర తీసేసాను ఇక్కడ. ఇంకా నేను compost కూడా వేయలేదండి, మొలకలు వచ్చిన తర్వాత అయినా వేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ఏరువాక అని చెప్పి ఇప్పటికిప్పుడు వచ్చా. ఇదిగోండి ఫైవ్ seeds పెడుతున్నా. ఇదిగోండి ఇక్కడ ఒకటి, కొంచెం మట్టి కొద్దిగా వేస్తే సరిపోద్దండి. బాగా మొలవాలి దేవుడా. ఈ బెండ మొక్క ఒకటే ఉందండి, పాత మొక్క ఇది. కాయలు వస్తున్నాయి. ఈరోజు కూడా మూడు కాయలు కోసాను పొద్దున. నేను ఇక్కడ చుక్కకూర పెడదాం అనుకుంటున్నా. మట్టి బాగానే ఉంది, చుక్కకూర పెడతానండి. ఇదిగండి ఇట్లా కొంచెం కదిలించుకొని దున్నాలి. దున్నటం అంటే అరక, ఇదే మనకు అరక. ఇప్పుడు మట్టి కదిలిస్తే కొంచెం లూజ్గా ఉంటుంది. ఇంకేంటండి, మీరు పెట్టారా seeds? చెప్పండి. పెట్టామా అంటే మేము కూడా అని చెప్పండి అమ్మా. కొంచెం అట్ట పలచగా వేసుకుందాం. నాలుగు మొక్కలు వచ్చినా మాకు సరిపోద్దండి. మనం ఏ తింటాము కూరగాయలు అవే వేసుకుందామండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవటం ఎందుకు. ఇదిగోండి కొంచెం లైట్గా అట్లానే వేస్తే. ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్ళు కొంచెం మట్టి కొంచెం ముందరగా రెడీ చేసుకోండి. ఇవన్నీ మొలవాలి, మంచిగా మనకు చుక్కకూర రావాలి. మన ఇంట్లో వరకు వస్తే చాలండి.
ఎవరైనా కొంచెం స్టార్ట్ చేయండి, ఆకుకూరల వరకైనా స్టార్ట్ చేసుకుంటే మనకి ఇంట్లోకి వస్తాయి కదండి. అది అయిపోయింది. విఘ్నేశ్వర తండ్రి మంచిగా మొలిసి మనకి ఈ పంటలన్నీ మాకు తినటానికి రావాలి స్వామి. ఇదిగోండి ఇక్కడ కూడా పెడుతున్నానండి, బంతి చెట్టు ఉన్న దాంట్లో కూడా పెడతాను. బెండ విత్తనాలండి. అప్పుడెప్పుడో చిన్నులపాయలు నాటానండి, ఇదిగోండి ఇట్ట వచ్చినాయి. ఆరు నెలలు ఏడు నెలలు అవుతుందండి. ఇంట్లో వచ్చినాయి పెట్టాను. ఇరిగిపోయింది కొమ్మ, బంతి కొమ్మ. ఇంకెక్కడన్నా నాటుతుంది. మీరు విత్తనాలు పెట్టారా? పెడితే ఏమేమి విత్తనాలు పెట్టారు? కామెంట్స్లో రాయండి అమ్మా. షార్ట్స్లో పాటలు అవి పెడుతున్నాను కదా, మీకు నచ్చుతున్నాయా? లైక్ చేసి కామెంట్ రాయండి. బాగున్నాయి ఆంటీ ఫ్లవర్స్ అని చెప్తే నాకు భలే ఆనందంగా ఉంటుంది కదా. నేనేమో నాకు చదువు రాదు, నేనేమో కామెంట్లు రాయలేను ఎవరి అన్నా. అందరికీ అదే చెప్తుంటా, వచ్చిన వాళ్ళన్నా రాయండి అమ్మా. ఇది ఇక్కడ తర్వాత compost ఇస్తానండి, బకెట్లో టబ్బుల్లో ఉంది కదా. ఇక్కడ ఒక నాలుగు మొక్కలు పెట్టుకుంటా. గోంగూర మొక్క ఉంది, ఇది బోగన్విల్లా అంటల్లా, బోగన్విల్లా మొక్క అండి. కొమ్మ పెట్టాను, బతికింది. డబల్ షేడ్ది ఇది బతికింది. ఇవి మనకి రోడ్ల అమ్మట ఉంటాయి కదండి డివైడర్ల దగ్గర, అక్కడ తీసుకొచ్చి పెట్టానండి. అంకుల్ అయితే కారు ఆపినప్పుడల్లా ఓ వద్దురా రా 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 అంటాడు. నువ్వు ఈ బతికి బతికిచ్చి చేస్తావు, పూలు పూపిస్తావు అని అన్నాడు. కారు ఆపమంటే చిన్నంగా ఎప్పుడో ఆపేవాడు. తీసుకొచ్చి పెట్టాను, చాలా బతికినాయండి. ఇది అక్కడ కూడా ఉన్నాయి ఇంకా. అక్కడ ఒక నాలుగు seeds పెట్టానండి, ఇక్కడ ఒక నాలుగు. మొలవాలి అన్నీ.
ఓకే అండి, ఇదండి గోంగూర మొక్కలు నాలుగు seeds బెండెత్తనాలు పెట్టా. బంతి చెట్టు ఉన్న దగ్గర నాలుగు పెట్టా, అక్కడ పెట్టాను ఖాళీ దాంట్లో. ఇక్కడేమో చుక్కకూర పెట్టుకున్నా. ఇక్కడ ఇక్కడ బీర్లు పెట్టా, రెండు రకాల బీర్లు. ఇక్కడ గుమ్మడి, చెట్టు చిక్కుడు, అదొక గుమ్మడి, సొర, ఇంకొకటి ఏంది నూర్జహాన్ గారు ఇచ్చిన చిక్కుళ్ళు ఇవి పెట్టుకున్నానండి. ఇంకా మీరు కూడా పెట్టుకోండి, కొంచెం వాతావరణం చల్లబడుతుంది. మొన్నంతా భయం వేసింది ఎండలకి, కానీ ఇప్పుడు చెప్పలేమండి. రేపు మళ్ళీ రెండు రోజులు అయితే ఎట్లా ఉంటుందో చెప్పలేము. అయినా ఇప్పుడు ఈ మృగశిర కార్తె ఇంకా లాస్ట్ రోజు అనుకుంటా. ఇప్పుడు దాకా ఎండలని చెప్పి నేను పెట్టలేదు, అయినా చూద్దామని ఇంకా రెండు రెండు ఉంచుకున్న seeds, ఆమె కొన్ని కొన్నే పెట్టుకున్నాను ఇప్పుడు. ఇంకా మీరు కూడా పెట్టుకోండి. అక్కడ ఆ టబ్బులో కూడా పెడతా ఇంకేమన్నా, రేపు చూస్తా ఇంకా పని. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.